హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం.
నిన్న సాయంత్రమే స్నానం చేపించేందుకు జర డల్లుగుండే.
ప్రజ్ఞాపూర్ అయితే వచ్చినాం ఫ్రెండ్స్, విలేజ్కి వెళ్తున్నాం, స్టార్ట్ అయినాం.
చాయ్ బాగానే ఉంది.
వాయిస్ ఓవర్ ఇస్తావా అమ్మ పోయినాక? ఇది మాట్లాడంటే సార్ దామకర.
వచ్చినాక వచ్చినాక ఇస్తా. అన్నిటికీ వాయిస్ ఓవర్ ఇద్దాం తీ, కాలు వీడియో పెడదాం.
మళ్ళీ ఇంత సామాన్ తీసుకొని ఉరికిపోతున్నాం ఫ్రెండ్స్ బతుకమ్మ పండుగ. కానీ ఇది ప్రజ్ఞాపూర్ నుండి ఒక ప్రజ్ఞాపూర్ బస్ స్టాప్ నుంచి ఒక మూడు వందల మీటర్లు వచ్చిన తర్వాత ఇది మా ఫ్రెండ్ వాళ్ళ బంతి తోట అన్నమాట ఫ్రెండ్స్. ఇది ఇది లక్ష్మణ్ అని చెప్పి ఫ్రెండు మొన్న కాల్ చేసి అన్న మనం తోట పెట్టినాక వచ్చేసేయండి, మన దగ్గర పూలు తీసుకుపోండి అని చెప్పి అన్నాడు. ఇక పండుగకు మనకు హ్యాపీ, ఇక పిల్లలకి ఇట్లా ఇక్కడ పూలు తీసుకొని పోదాం, తోటలకి తోటలకి డైరెక్ట్ వచ్చి తీసుకుపోమని చెప్పి ఫ్యామిలీతో అయితే వచ్చినాం. వస్తున్నా అని చెప్పి అన్నాడు లక్ష్మణ్ అన్న.
అన్నగారికి వెయ్యి సార్లు ట్యాంక్స్ చెప్పినా తక్కువనే, తోట చూసినందుకైనా.
<laughs> అంతేనా?
రండి పోదాం, పొమ్మనంట.
వచ్చిన తర్వాత ఏ వచ్చిన తర్వాత వెళ్దాం తీ బేట, అంకుల్ రాని.
ఏ వరుణ్ ఆగు, అంకుల్ వస్తుందంట.
మంచిగానే గోరింట అదంతా బాగానే ఉంది ఫ్రెండ్స్, చాలా హ్యాపీ నేనైతే. అక్కడ వాళ్ళు తెంపుతుర్రు. ఇది పచ్చ బంతి పూలు, ఇవేం కలర్, ఇవి ఒక బంతి పూలు. అక్కడ గోరింటాకు, గోరింటాక ఏమంటారు కదండి మన సీతమ్మ జడలు. ఇలా పొలంలకు వర్కర్స్ను పిలిచిన ఫ్రెండ్స్ నలుగురే వచ్చిర్రు. అసలు ఇవాళ అయితలేదు.